జై తెలంగాణ! జై తెలంగాణ! నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి! రేవంత్ రెడ్డి! రేవంత్ రెడ్డి! రేవంత్ రెడ్డి! రేవంత్ రెడ్డి! పేద సంస్కారం లేని రేవంత్ రెడ్డి! సీఎం పదవిని అవమానపరిచిన రేవంత్ రెడ్డి! రేవంత్ రెడ్డి! రేవంత్ రెడ్డి! రేవంత్ రెడ్డి! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం!
చెట్టు మీది కొంగ! చెట్టు మీది కొంగ! జై తెలంగాణ! కేసీఆర్ కేటీఆర్ నాయకత్వం! కేసీఆర్ కేటీఆర్ నాయకత్వం!
కాంగ్రెస్ పార్టీ!
గత 3-4 రోజుల నుండి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న తీరు, ఆయన వ్యవహార శైలి యావత్ తెలంగాణ సమాజం తలదించుకునే విధంగా ఉన్నదనేది మనకి ఇవాళ కనబడతా ఉన్నది. సిగ్గుతో తల వంచుకోవాలి, మామూలుగా కాదు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆ కుర్చీలో కూర్చొని ఆ కుర్చీకి వన్నె తెచ్చేవాడు ఇలా కుర్చీ విలువ దిగజార్చిన మొట్టమొదటి ముఖ్యమంత్రి యావత్ భారతదేశంలోనే అనే మాట కూడా నేను తెలియజేస్తున్నాను. మొన్న ఆదిలాబాద్లో ఇంద్రవెల్లి సాక్షిగా మాట్లాడిన తీరు, నిన్న సెక్రటేరియట్లో ప్రెస్ మీట్లో ఇవాళ తెలంగాణ ప్రదాత యావత్ తెలంగాణ సమాజాన్ని ఏకం చేసి 14 సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఒక గొప్ప నాయకుణ్ణి కించపరిచే విధంగా, అసభ్యంగా, అందరూ కూడా తలదించుకునే విధంగా మాట్లాడిన తీరు, ఆయన పదజాలాలు ఏవైతే ఉన్నాయో నిజంగా కూడా అవమానంతో అందరం కూడా సిగ్గుతో తల వంచుకోవాల్సిన అవసరం ఉన్నది. 2 నెలలే అయింది. 2 నెలల కాలంలో ఏమి చేయలేను, శాత కాదు అని అసహనం కోల్పోయి పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు. మతి చలించి ఇదివరకు ఏ రకంగా ఆయన ఒరిజినల్ క్యారెక్టర్ ఏదైతే ఉందో అది బయట పడే విధంగా మాట్లాడుతున్నాడు. నిన్నటిదాకా ముసుగేసుకొని ఉన్నాడు. ఆ ముసుగు తొలగిపోతే అసలు రేవంత్ రెడ్డి ఏందనేది కూడా ఇవాళ కనబడతా ఉన్నది. కాంగ్రెస్ నాయకులందరికీ కూడా నేను విన్నపం చేస్తా ఉన్నాను. పెద్దలందరూ కూడా కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు ఇవాళ పెద్దలందరూ కూడా నేను మీకు విన్నపం చేస్తా ఉన్నాను.